రైతు సోదరులకు నమస్కారం అండి. మీరు చూస్తున్నారు JP AgriTech YouTube channel. నేను మీ జనపతిని. మనం ముందుగా వచ్చేసి ఈరోజు భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పినపాక మండలం మూలమల్లారం అనే గ్రామానికి విజిట్ చేయడానికి రావడం జరిగింది. పత్తికి అలాగే ఈ మన పండాకు సమస్య అంటే గిడ్సబారకపోయి గ్రోతింగ్ లేకుంటుండి, అదేవిధంగా పురుగు ఉండే రైతుకు. పురుగు కోసం అనేసి రైతు ముడత పోయి నాకు గ్రోతింగ్ రావాలి, మంచి షైనింగ్ రావాలి అనేసి చెప్పేసి రావడం జరిగింది. మన దగ్గరికి వచ్చినాక ఆ రైతుకు మనం చెప్పి ఏ ఏ రోగాలకు పనిచేస్తుందని చెప్పేసి మనం మందు ఇవ్వడం జరిగింది. అది ఎట్లా పనిచేసింది, పత్తి మీద ఎన్ని రోగాలకు పనిచేసింది, ఎట్లా స్ప్రే చేసుకున్నాడు, ఎన్ని ట్యాంకులు కలిపి స్ప్రే చేసుకున్నాడు అనేసి మనం ఆ రైతు మాటల్లో అలాగే క్లియర్ కట్లో మనం తెలుసుకుందాం. పత్తి ఎట్లున్నది కూడా మీకు ఈ వీడియోలో క్లియర్గా నేను చూపించడం జరుగుతుంది. ముందుగా ఛానల్ కొత్తగా చూస్తున్న వారు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసుకోకుండా చాలామంది వీడియో చూడడం జరుగుతుంది. సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి లైక్ చేయండి ప్లస్ ఏంటంటే వేరే రైతులకు ఎవరైనా ఉంటారో, తెలియని రైతులు ఎవరైనా ఉంటే వాళ్ళకి షేర్ చేయండి. షేర్ చేయడం వల్ల వాళ్ళు కూడా స్ప్రే చేసుకొని పంట అనేది కాపాడుకోవడం జరుగుతుంది. ఇప్పుడు ఉన్న సమస్యలలో మెయిన్ సమస్య ఏంటంటే అధిక వర్షపాతం నమోదు కావడం జరుగుతుంది. ఆ అధిక వర్షాల నుంచి మనం పంటను ఎట్లా కాపాడుకోవాలి, కొద్దిగా గట్టి నేలలు, రేగడి చేనులకు సంబంధించిన నేలలకు ఎట్లాంటి సస్యరక్షణ చర్యలు తీసుకుంటే మొక్కలు చనిపోకుండా ఉండగలుగుతాయి. అలాగే నీరు కురిసిన చేనులు అయితే ఎట్లా ఏవైతే ఉన్నాయో అవి కూడా ఎట్లా మనం దాన్ని సాల్వ్ చేసుకొని మొక్కల్లా కలుపుకోవాలనేది కూడా నెక్స్ట్ వీడియోలో మనం తెలుసుకుందాం. ముందుగా వచ్చేసి మనం ఆ రైతుని అడిగి తెలుసుకుందాం. నమస్తే అండి, మీ పేరు, ఎక్కడ మీది, మీ అడ్రస్?
నమస్తే. కృష్ణ, మల్లారం, మూల మల్లారం, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా, పినపాక మండలం. మాది గ్రామం మల్లారమే. ఈ పండాకు అయ్యి ఆకంతా ఎండిపోతా ఉంటే మీ దగ్గరకు వచ్చి మందు తీసుకొచ్చి ఎండిపోవటానికి అయిపోయింది, పురుగు ఉన్నది. మొన్న ఆ మధ్యలో ఎండలు కొట్టినందుకు దేనికి చేనంతా ఖరాబ్ అయిపోయింది, మంచిగా లేకుండా. మందు స్ప్రే చేసినాక తోట బాగానే ఉన్నది, ఇప్పుడే కంట్రోల్ అయింది. తోట కూడా నీట్గా ఉంది. దోమ ఇవన్నీ లేకుండా ఎర్ర తెగులు ఇవన్నీ మారి మీరు చూస్తూనే ఉన్నారు. ఇదిగో ఇక్కడ చూసుకోవచ్చు, రైతులు కూడా కొట్టాల్సిన ఇది బాగున్నది.
చూసుకోవచ్చు ఒకసారి, ఇది ఎంత గ్రోతింగ్ తోటి ఉన్నాం చూడండి ఒకసారి.
మీరు ఏ విధంగా చూసినా కానీ ఇదిగో ఈ పొజిషన్లో ఉన్నది. చెట్టు పెట్టి నలభై నలభై ఐదు రోజులు అయింది, ఎదగలేదు. మందు కొట్టినా కానీ బాగానే పనిచేసింది.
ఇప్పుడు ఇది ఎగ్జాక్ట్గా ఇది కొట్టి ఎన్ని రోజులు అయింది?
ఇది కొట్టి పది రోజులు అవుతూ ఉంటుంది.
పది రోజులు దగ్గర
దగ్గర దగ్గర దగ్గర పది అటు ఇటుగా. ఇది మనం ఇంకా నిర్లక్ష్యం చేసిన మందు కొట్టి కూడా వ్యవసాయం పనులు కదా, మందు కొట్టినాక కూడా చూసుకున్నా కానీ
వారం అది ఇప్పుడు రైతును కూడా చూసుకోవచ్చు. ఒకసారి అక్కడ చూసుకున్నట్టయితే రైతు కూడా వరి నాటు పెట్టుకునే రైతును కూడా మనం వచ్చినాం అనేసి రైతు రావడం జరిగింది. చేను వీళ్ళకి ఇచ్చేటప్పుడు కూడా నేను ఒకటే మాట, ఏ రైతు కన్నా లాంగ్ ఏరియా నుంచి మందులకు వచ్చినట్టయితే మనం చెప్పేయడం జరుగుద్ది. ఈ ఫీడ్బ్యాక్ ఖచ్చితంగా మీ దగ్గరకు వచ్చి తీసుకోవడం జరుగుద్ది. మేము సడన్గా వస్తామండి, ఏదో ఒక రోజు వచ్చి మీ దగ్గర ఫీడ్బ్యాక్ తీసుకోవడం జరిగింది. మాకు మీరు హెల్ప్ చేయాలని మేము కూడా చెప్పడం జరుగుద్ది. అదేవిధంగా రైతు ఆ ట్రాక్టర్ తోటి దమ్ము చేసి వాళ్ళ వరి పొలం నాటబెట్టుకున్న రైతును కూడా మనం పిలుచుకొచ్చి ఈరోజు ఎట్లా పనిచేసింది ఏందనేది కూడా మనం ఇక్కడికి వచ్చి క్లియర్ కట్లో తెలుసుకుంటున్నాం.
ఇందులో అబద్ధం ఆడాల్సిన పని అయితే ఏం లేదు.
ఇంకొకటి ఏంటంటే
రైతు అయినా కానీ వాడుకోవచ్చు మందుని. వేరే రైతు కూడా వాడుకోవటానికి కూడా బాగానే పనిచేస్తుంది. ఇందులో మన అబద్ధం ఆడి ఒక రైతును ముంచాల్సినంత అవసరం కూడా లేదు. తోట అయితే క్లియర్గా ఉన్నది, మీరు చూస్తూనే ఉంటారు.
ఇప్పుడు ఈ డబ్బాకు మీకు ఎంత తీసుకున్నారండి?
ఇది ఎనిమిది వందల యాభై రూపాయలు తీసుకున్నారు మందు వచ్చి.
ఇది మందు వచ్చేసి స్పాట్ అండి, J P agri agri crop care వాళ్ళది స్పాట్ అండి. ఇది ఎకరానికి వచ్చేసి టూ ఫిఫ్టీ ఎంఎల్ అండి. రెండు వందల నుంచి రెండు వందల యాభై ఎంఎల్ స్ప్రే చేసుకోవాలి ఎకరాకు వచ్చేసి. ఆ రైతు ఎన్ని ట్యాంకులు స్ప్రే చేసుకున్నారో కూడా తెలుసుకున్నాం. ఇప్పుడు మీరు ఎన్ని ఎన్ని ట్యాంకులు స్ప్రే చేసుకున్నారు?
నేను ఏ ట్యాంకులు స్ప్రే చేసిన.
ఈ రైతు వచ్చేసి ఒక డబ్బా వచ్చేసి ఏడు ట్యాంకులు స్ప్రే చేసుకోవడం జరిగింది. ముందుగా నీకు ఏ ఏ సమస్యలు క్లియర్ అయింది ఫస్ట్ ఆఫ్ ఆల్?
ఫస్ట్ అంటే పురుగు లేదు, అది ఎర్రగా ఆకు ఎర్రగా మాడిపోయింది, కంట్రోల్ అయింది, మంచిగా నీట్గా రావటం అయింది, ముడత లేకుండా పురుగు లేకుండా. మనకి ఆకు కూడా మొన్నటిదాకా ఎండలకు దేనికో బాగా మాడిపోయి తోట అంతా ఖరాబ్ అయింది.
ఇక్కడ మీరు చూసుకున్నట్టయితే ఈ రైతు మేము కూడా అప్పుడు వచ్చి చూపించింది అంటే ఇట్లా చెట్లు బాగా ఉండే ఫ్రెండ్స్, ఒకసారి చూసుకోండి.
ఇప్పుడు అది చూస్తూనే ఉన్నారు.
ఇట్లాంటివి చాలా ఉండే, సగానికి పైగా అట్లా చెట్లు కూడా మనకు ఈ అగ్రి క్రాప్ కేర్ వాళ్ళ జేపీ అగ్రి క్రాప్ కేర్ వాళ్ళ స్పాట్ అనే మందు స్ప్రే చేశాక ఒకసారి మీరు చూసుకోవచ్చు.
చెట్లు ఏంలే
ఇదంతా కూడా మొత్తం కూడా పండాక అనేది ఫస్ట్ ఆఫ్ ఆల్
చూసుకోవచ్చు. పండాకు పండాకు కూడా ఇవన్నీ కూడా లేకుండా పోయింది, చాలా మారిపోయింది. ఇగురు కూడా గోధింగ్ బాగా వస్తా ఉన్నది. మీరు చూసినా కానీ అంతే ఉంటుంది. ఇదిగో చూడండి, ఇదిగో బాగానే ఉన్నది తోట. ఇగో ఇంతకుముందు ఇంతకంటే ఘోరంగా అయ్యి ఆ విధంగా రాలిపోయేది ఆకు, ఏడపడతాడ
ఇక్కడ చూసుకున్నట్టయితే ఇట్లా ఆకు అనేది పండు అనేది ఇట్లా ఇట్లా మచ్చల ఆకులు వచ్చేసి రాలిపోవడం, ఇట్లా పసుపు రంగు ఆకులు రావడం జరిగిందని చెప్పేసి కూడా మన అక్కడికి వచ్చేసి కూడా రైతు చెప్పడం జరిగింది.
పండిపోయేది, మచ్చలు.
వాళ్లకు బరాబర్ నేను మందిస్తాను, పలానా ఎనిమిది రోజులకు పది రోజులకు ఈ మధ్యలో వచ్చేసి నేను మీ దగ్గర ఫీడ్బ్యాక్ అనేసి చెప్పేసి తీసుకుంటా నేను. రైతులకు కూడా మీరు ఇప్పుడు ఇవ్వాల్సిన సందేశం ఏంటి సార్? ఒకసారి ఇది వాడుకోవచ్చా?
వాడుకోవచ్చు, పర్లేదు, ఇబ్బంది ఏం లేదు. మనం ఏ మనం రైతులే కాబట్టి దీనివల్ల అంత తీసేసే మందు అయితే కాదు, మంచి బెనిఫిట్ మందే.
దీనివల్ల
ఏ రైతు అయినా కానీ వాడుకోవచ్చు, బాగుపడవచ్చు. ఇవే మనం కొట్టి కూడా చాలా ఇబ్బందులు పడతా ఉన్నాం. దీనివల్ల అయితే మనకు నచ్చింది. అది ఈ చెట్టు మీరు కనపడుతూనే ఉన్న చెట్టు కూడా మంచి నీట్గా ఉన్నది. మీకు ఖరాబ్ అయిన చెట్టు కనపడుతూనే ఆకు కనపడుతూనే ఇగో మారుతూనే ఉన్నది కదా ఆకు.
చూసుకోవచ్చు.
ఇప్పుడు ఇక్కడ చూడండి, ఇక్కడ చూడండి, అర్థమైతేనే ఉంటుంది కదా.
తోట కూడా బాగున్నది.
ఇప్పుడు ముదురాకు మొత్తం కూడా ఇట్లా ఎక్కడ చూసినా కానీ ఇట్లా ఖరాబ్ అయిన ఆకు ఇది స్ప్రే చేశాక ఒకసారి చూసుకోండి, నిగ నిగ ముడత అనేది ఎక్కడ లేదు.
ఖరాబ్ అయింది. స్ప్రే చేశాక అట్లున్నది.
మీకు ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను చూసిన పురుగు కానీ ముడత కానీ దోమ కానీ ఎక్కడ కూడా లేదు.
లేదు, పురుగు లేదు. అది అంతకుముందు పురుగు ఉండేది. ఆ ఎండలకి ఆకంతా మాడిపోయి నల్లంగా ఇదైంది తోట కూడా. అది చూసినా కానీ
దీనివల్ల నీకేమైనా మీకు ఏమైనా సైడ్ ఎఫెక్ట్లు ఏమైనా వచ్చినాయా పత్తికి కానీ?
ఏం లేదు, బాగున్నది.
చూసుకోవచ్చు ఫ్రెండ్స్, ప్రతి పత్తి చెట్టు కూడా ఎక్కడ చూసినా కానీ ఒక లెవెల్ తోటి ఉండడం జరిగింది.
చూసుకోవచ్చు ఎక్కడైనా కానీ ఇబ్బంది ఏం లేదు.
ఆ రైతు నాకు ఫస్ట్ రాగానే మంచిగా రిసీవ్ చేసుకుని మీరు ఇచ్చిన మందు నాకు బాగా పనిచేసిందండి, ఇట్లాంటి మందులు మీరు రైతులకు ఇంకా అందుబాటులో తేవాలి, ఇట్లా మీరు రైతుల్ని ప్రోత్సహించాలని చెప్పేసి చెప్పడం జరిగింది.
అది కూడా పోయిన సంవత్సరం మిరపతోట కాంచెల్లి మనకి <laughs>
ఈ రైతును మనం చూసుకున్నట్లయితే లాస్ట్ ఇయర్ కూడా మనకు డెవిల్ అనే మందు మిర్చికి నాలుగు ఎకరాలు స్ప్రే చేసి లాస్ట్ స్టేజ్లో ఖరాబ్ అయినాక రైతు రావడం జరిగింది. అక్కడ తీసుకున్న అభిమానంతో రైతు ఇక్కడికి వెళ్ళి దరిదాపు ఒక వంద కిలోమీటర్లు ఉంటుందండి, ఆ వంద కిలోమీటర్లు అక్కడ ట్రావెల్ చేసి వచ్చి మందు తీసుకోవడం జరిగింది.
అవును,
ఆ రైతు నమ్మకాన్ని అయితే ఈ జేపీ అగ్రి క్రాప్ కేర్ వాళ్ళది స్పాట్ అనే మందు నిలబెట్టుకున్నదని చెప్పుకోవాలని రావడం జరిగింది.
దానివల్లనే నేను మళ్ళీ మీ దగ్గరికి రావటం అయింది నమ్మకం మీద.
మనం ఇచ్చిన మందు అనేసి compulsory hundred to hundred percent రైతుకు మాత్రం ఫుల్ సాటిస్ఫాక్షన్ ఉందండి. సో ఫ్రెండ్స్, ఇది మన వీడియో. మన వీడియో కనుక మీకు నచ్చినట్టయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. బాయ్.